బాబు జగజీవనరావు గారి ఆశయాలను కొనసాగిద్దాం. డాక్టర్ బాబు జగజీవనరావు గారి భావజాలాన్ని వర్ధిల్లాలి. సమతా దివస్ వర్ధిల్లాలి. సమతా దివస్ వర్ధిల్లాలి. సమతా దివస్. జోహార్ డాక్టర్ బాబు జగజీవనరావు గారు.
గారికి, భారత ఉప ప్రధాని బాబు జగ్జీవన్ గారికి, భారత ఉప ప్రధాని బాబు జగ్జీవన్ గారికి.
స్వాతంత్రం రాకముందు నేషనల్ లేబర్ కాంగ్రెస్ ఐడెంటిఫై చేశాడు, ప్రక్షాళన చేశాడు. ఆ సమయంలో భారతదేశంలో ప్రయాణం చేసుకొని విదేశాలకు పంపించి మీరు ఆర్థికంగా ఎదగండి అని చెప్పి వదిలి 6 నెలల తర్వాత మొత్తం చుట్టుపక్కల ఉన్న జాలర్లు
మున్సిపల్ చైర్పర్సన్.
రావు గారు అదేవిధంగా నీటిపారుదల మంత్రిగా, వ్యవసాయ కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చేపల శాఖ సంబంధించిన వాళ్ళతో చర్చలు చేసినప్పుడు ఆ శాఖకు
జయంతి ఉత్సవాలు ప్రభుత్వం తరఫున చేసుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం. ఎందుకంటే బాబు జగజీవన్ గారి స్టాచ్యూ మొట్టమొదటిసారిగా భారతదేశంలో పెట్టింది తెలుగుదేశం పార్టీ. ఇది హైదరాబాద్ ట్యాంక్ బండ్ కాడ పెట్టాం. దాని పర్యవసానమే మేము కూడా నంద్యాల కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారిని గౌరవించి, ఎందుకంటే ఒక మహోన్నతమైన వ్యక్తి ఆయన, అటువంటి వ్యక్తిని గౌరవించాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ రోజు ఎన్టీ రామ కీర్తిశేషులు అన్న ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా chandrababunaidu గారు ఈ విగ్రహాలను ఏర్పాటు చేసి ఈరోజు chandrababunaidu ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమం చేయాలని చెప్పి ఆదేశించారు.
సభా అధ్యక్షులు, మన ప్రియతమ నాయకుడు మన ఎన్ఎండి ఫరూక్ గారికి
మరి అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం కూడా నంద్యాల కూడా అప్పుడు కూడా నేనే పెట్టడం జరిగింది. వాళ్ళని గౌరవించాల్సిన అవసరం ఉందని చెప్పి. మరి నిన్ననే బహుశా అనుకుంటా నాకు అంబేద్కర్ గారి విగ్రహాన్ని మళ్ళీ ఎక్కడైనా ఏర్పాటు చేయాలని చెప్పి అడిగినప్పుడు మున్సిపల్ ఆఫీస్లో పెట్టుకుంటామని చెప్పి బాలస్వామి వెళ్ళి ఉన్నాడు. చెప్పడం పెట్టుకోవడం మంచిది, ఎంతకన్నా గౌరవించాల్సిన అంత వ్యక్తి, మహాన్ వ్యక్తి గౌరవించాల్సి ఉంది. మనం ఏమంటే ట్రాఫిక్ లాగా అంతరాయం కాకుండా, ఎందుకంటే నేను రాజశేఖర్ గారి విగ్రహం నంద్యాల సెంటర్లో పెట్టాను. అది ఎన్టీ రామారావు గారికి 1996 సరిపోతే ఆడ రిజల్యూషన్ కూడా తీసుకున్నాం. అయినా ట్రాఫిక్ ఆలోచించి నేను పెట్టా. ఎందుకంటే నంద్యాల ఉండేదే ఇప్పుడు వైడనింగ్ చేయకపోతే ఏం పరిస్థితి అయితే మీకు చెప్పాలి, భగవంతుడు కాపాడాల్సిన నంద్యాల. ఆ వైడనింగ్ కాకముందు పెట్టాను 90, అది నేను అక్కడ వద్దని చెప్పి ఎన్టీ రామారావు పక్కన పెట్టాను. సరే అనుకోకుండా మనోళ్ళు కొంతమంది చేరి దాంట్లో దాన్ని ఆడ విగ్రహం పెట్టేసి అది బాగా ట్రాఫిక్ అంతరాయం. ఇప్పుడు రేపు సిమెంట్ రోడ్డు వేయాలి, అది ఆ సెంటర్లో సిమెంట్ రోడ్డు రావాలా, ఊరు బాగుండాలా అని చెప్పి ముఖ్యంతో సంజీవ్ నగర్ నుంచి శ్రీనివాస నగర్ వరకు కూడా సిమెంట్ రోడ్డు తిరుపతి వరకు వేస్తాం. దాన్ని కూడా 7.5 కోట్ల రూపాయలు పాపం బీసీ జనార్దన్ రెడ్డి గారు మన ఆర్ఎన్బి మినిస్టర్ గారు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. దాన్ని వీలైనంత తొందర శంకుస్థాపన కూడా వేయడం కూడా జరుగుతుంది.
అధ్యక్షత వహించిన మన ప్రియతమ జిల్లా కలెక్టర్ గారికి, మరి ముఖ్య.
ఓకే.